Hi friends, welcome to Mahathi Sairam channel. Chaturmasya వ్రత విశేషం. ఆ విధముగా ప్రత్యక్షమైన శ్రీహరిని మహర్షులు అనేక విధములుగా స్తుతించిరి. అనంతరము ఆ ఋషులలో వృద్ధుడగు జ్ఞానసిద్ధుడైన మహర్షి శ్రీ మహావిష్ణువును అవలోకించి, ఓ మహాదేవా, నీవు వేద్యుడవు, అద్వితీయుడవు, లోకమున నీకు తెలియని విషయములుండవు. దేవతలు సైతము నిరంతరము నీ సేవయందు నిమగ్నులై ఉన్నారు. మహర్షులు సైతము నీ పాద సన్నిధిని చేరక కుతూహలపడుచుందురు. నీవు సర్వాంతర్యామివి. నీ వలనే సర్వేంద్రియములకు జవసత్వములు కలుగుచున్నవి. అందువలననే ఎన్ని యుగములు దొర్లిపోయినను నీవే పురాణ పురుషుడివై ఉన్నావు. నిన్ను ఎన్ని విధములు కొలిచినను సరిపోదు సరికదా తనివి తీరదు. ఓ మహానుభావ, అనేకులకు బ్రోచితివి. ధ్రువుడు, ప్రహ్లాదుడు మొదలుగా గల అనేక మంది భక్తులను బ్రోచి భక్తి మందారుడు అని పేరుగాంచితివి. కేశవ, నారాయణ, గోవింద, హరే ముకుంద, మురారే రక్షించుము అని పలు విధములు ప్రార్థించిన అనంతరము శ్రీహరి జ్ఞానసిద్ధిని చూచి, ఓ జ్ఞానసిద్ధ, నీవు నిజముగా జ్ఞానసిద్ధుడవు. నీ స్తోత్రములకు మా మనసు ఉప్పొంగిపోయినది. నీకు వలసిన వరంబులు కోరుకొనుము అని చెప్పగా జ్ఞానసిద్ధి పరమాత్మను చూచి ఇట్లని, ఓ మహనీయ మునిజనమందార, సర్వసంగ పరిత్యాగులము, మాకు ఇంకేమి కావలేను? నీ పాదపద్మములందు మా మనసు నిశ్చలముగా ఉండునట్లు నన్ను అనుగ్రహించుము అని వినయముగా చెప్పిన జ్ఞానసిద్ధుని మాటలు విని శ్రీ మహావిష్ణువు ఈ విధముగా చెప్పసాగెను. ఓ మహామునులారా, ఈ లోకమందు అనేకులు దురాచారులై స్వధర్మములు వదిలి అవివేకులై తిరుగుచున్నారు. కావున వారలకును మీకును సర్వులకును ఉపయోగించు వ్రతము ఒకదాన్ని చెప్పెదను. మీరందరూ సావధానులై విని ఆ వ్రతమును ఆచరింపుడు, మీకు శుభము కలుగును. ఓ మహర్షులారా, నేను లక్ష్మీదేవితో కూడి ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు క్షీరసాగరమును శయనించి మరల కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొంచుందును. ఈ 4 మాసములు పవిత్రములైనవి. వీటిని చాతుర్మాసములందురు. ఈ 4 మాసములయందు చేసిన వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరములు. అట్లు ఆ వ్రతములు పూజలు చేసిన వారు నిక్కముగా నన్ను చేరెదురు. వ్రతము ఆచరింపని వారు దుఃఖభాగులగుదురు. కావున మీరందరూ ఈ వ్రతమును ఆచరించి ఇతరులచే ఆచరింపచేయుడు. నన్ను స్తోత్రము చేసిన వారికి నా సన్నిధి మరింత సులభము అని చెప్పి అంతర్ధానుడయ్యను. ఓ జనక మహారాజా, అట్లు శ్రీ మహావిష్ణువు మునీశ్వరులందరికును చాతుర్మాస వ్రతము చేయవలసినదిగా ఉపదేశించెను. అదియే నీకు నేను చెప్పి తిని. ఈ వ్రతముని ఆంగీరస మహర్షి బ్రాహ్మణు కుమారునకు చెప్పెను. ఈ వ్రతమును అందరూ జాతి మత కుల విశిక్షత లేకుండా ఆచరించవచ్చును. స్త్రీ పురుష భేదం అసలు లేదు. జ్ఞానసిద్ధి మొదలుగా గల మహామునులందరూ ఈ వ్రతము ఆచరించి కైవల్యమునందిరి. కావున ఓ జనక, నీవును నీ చాతుర్మాస వ్రతమును ఆచరింపము అని వశిష్ఠ మహాముని జనక మహారాజునకు ఉపదేశించెను. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.